రెవెన్యూలో అసైన్డ్ కుదుపులు, ఫ్రీ హోల్డ్ బాధ్యులపై చర్యలకు రంగం సిద్ధం. జిల్లాల వారీగా భూముల లెక్కలు తీస్తున్న ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రభుత్వ భూముల నిర్వహణకు సంబంధించి కొత్త పాలసీకి రూపకల్పన చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. పరిశ్రమల స్థాపన, ఇళ్ల స్థలాలు, ఇతర అవసరాల నిమిత్తం జరిపే భూ కేటాయింపులు, అసైన్డ్, అటవీ, దేవాదాయ శాఖ, అదేవిధంగా వర్క్స్, పోరంబోకు, ఇనాం భూములకు సంబంధించిన వివరాలను సేకరిస్తూ ఉందన్నమాట. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో చోటు చేసుకున్న భూ బాగోతాలు ప్రభుత్వానికి తలనొప్పిగా మారాయి. ప్రధానంగా అసైన్డ్ భూములు అప్పనంగా అన్యాక్రాంతం కావడంతో twenty two A free hold భూముల విషయంలో పెద్ద ఎత్తున అవకతవకలు ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించింది. దీంతో సమగ్రమైన విధానంతో భూముల నిర్వహణ చేపట్టాలనే యోచనలో ఉన్నట్లు సమాచారం అన్నమాట. అందుకే జిల్లాల వారీగా భూముల యొక్క లెక్కలు అయితే ప్రభుత్వం లాగుతూ ఉంది. ఈ భూములు అన్ని వివరాలు కూడా సేకరించి దేనికది సపరేట్గా చేసి దేని నుంచి ఎంత ఇక్కడ తీసుకోవాలి, భూ కేటాయింపులు చేయాలి అనే దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. భూములకు సంబంధించి సర్వేలు అయితే జరుగు అంటే మనకి భూములు అయితే లెక్కింపులు అయితే జరుగుతున్నాయి అన్ని రకాల భూములకు సంబంధించి కూడా. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.